ఆ ఇష్టము లేనటువంటి పదం మన యొక్క సంభాషణలో అతి సాధారణంగా, సర్వసాధారణంగా ఉపయోగించేస్తున్నాం. మీరు గమనించారా? ఈ పదాన్ని నాతో సహా నేను కూడా వాడుతున్నాను అని తెలియకుండానే నా సం నా సంభాషణలో చాలాసార్లు వాడుతున్నాను అని ఒప్పుకుంటూ ఆ దేవునికి ఇష్టం లేనటువంటి ఆ పదం మన నోటి నుండి పదే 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 మనకు తెలియకుండా లేచింది మొదలుకుని నిద్రపోయేంత వరకు మనకు తెలియకుండానే మన సంభాషణలలో దొర్లిపోతూ ఉందంటే దీని వెనుక చాలాసార్లు అనుకుంటాం బైబిల్ గురించి పెద్ద మర్మాల్ని వెలికి తీసి దాన్ని ధ్యానం చేస్తేనే బైబిల్ ధ్యానం అనుకుంటాం. కానీ చాలా సింపుల్గా ఉండేటువంటి ఇలాంటి విషయాల్ని బైబిల్ గ్రంథం నుంచి మనం ధ్యానం చేయడానికి చాలా సునాయాసంగా, సింపుల్గా, చాలా తేలికగా తీసుకుంటారు చాలామంది. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరోసారి మీతో సంభాషించేటువంటి అవకాశాన్ని ప్రభువారు అనుగ్రహించారు. నేను సంభాషణ అనే ఈ పదప్రయోగం వాడాను కదా. బైబిల్లో సంభాషణ గూర్చినటువంటి ఒక చక్కని వచన భాగం ఉంది. అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో ఆ పదప్రయోగం వాడతాడు. అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో, అంటే ఎలా ఆన్సర్ చేయాలో అది మీరు తెలుసుకునుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కమ కృపాసహితముగాను ఉండనీయుడి. బాగా అర్థం చేసుకోవాలి ఈ వచనాన్ని. పౌలు ఈ మాటని ఎందుకని కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో ఉదహరించాడు అనంటే, క్రైస్తవులమైనటువంటి మనం మన సంభాషణ ఉప్పు వేసినదిగా ఉండాలట, రుచికరంగా. రెండవది కృపాసహితంగా ఉండాలట. ఉప్పు వేసిందిగా ఉండడం అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఉప్పు వేసినటువంటి ఆ ప్రసంగం చాలా లోతైనటువంటి సత్యాల్ని మనకు తెలియజేస్తుంది. కానీ ఒక రెండు విషయాల్ని నేను మీకు చెప్తాను. ఉప్పు రుచినిస్తుంది. కర్రీలో అంతా బాగా ఉండి ఉప్పే లేదనుకోండి, రుచి ఏముంటుంది కదా. ఏదైనా ఒక ఆహారానికి రుచినిచ్చేది ఉప్పు. సరే, ఇంకా మిగతా చాలా విషయాలు ఉంటాయి, కానీ ఉప్పు అనేది రుచినిస్తుంది. రెండవదిగా చూస్తే రెండవదిగా చూస్తే ఉప్పు ప్రిజర్వేటివ్గా ఉపయోగిస్తారు. అంటే ఏదైనా ఒక ఆహారం ఎక్కువ కాలం నిలవ ఉండడానికి ఉప్పును ఉపయోగిస్తారు. అంటే మనం ఉప్పు వేసినటువంటి రుచికరమైనటువంటి సంభాషణగా మన సంభాషణ ఉండాలి అని చెప్పి దేవుని వాక్యంలో మనం చదవగలుగుతున్నాం. అంతేకాకుండా కృపాసహితంగా కూడా ఉండాలని దేవుని వాక్యంలో మనం చదువుకున్నాం. అయితే నేను ఈ సమయంలో కొన్ని విషయాలను మీ దగ్గర ప్రస్తావిస్తాను, చాలా జాగ్రత్తగా మీరు వినాలి. దేవునికి అస్సలు ఇష్టం లేనిది ఏది అని అడిగితే మీరేం చెప్తారు? పాపం అని చెప్తారు, అంతే కదా. పాపం దేవునికి ఇష్టం లేనిది, ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపం అనేది దేవునికి ఇష్టం లేనిది అని చెప్తారు. ఆ ఇష్టము లేనటువంటి పదం మన యొక్క సంభాషణలో అతి సాధారణంగా సర్వసాధారణంగా ఉపయోగించేస్తున్నాం. మీరు గమనించారా? మీరు గమనించారా? చాలాసార్లు చాలాసార్లు నాతో సహా అనేక మంది ఈ పాపం అనే పదం మన సంభాషణలో మనకు తెలియకుండానే మన యొక్క మాటల్లో దొర్లిపోతూ ఉంది. ఈ పాపం పాపం చేయడం కాదు, పాపం మనం ఉచ్చరిస్తున్నాం. హల్లెలూయా అనే పదం కన్నా, స్తోత్రం అనే పదం కన్నా, పరిశుద్ధత అనే పదం కన్నా, ప్రభు అయిన యేసు అనే పదం కన్నా మనము పాపం అనేటువంటి పదం ఎక్కువ సార్లు వాడుతున్నాం. మీకు కొన్ని మాటలు నేను గుర్తు చేస్తాను, మీరు గుండె మీద చేసుకుని చెప్పండి, ఈ మాటలు మీరు వాడారా లేదా, వాడుతున్నారా లేదా, దయచేసి చెప్పండి. చూడండి, పాపం వాడికి తెలియదండి, పాపం వాడికి తెలీదు, చాలా అమాయకుడు. ఇక్కడ పాపం అనే పదం వాడాల్సిన అవసరం ఏముంది, కానీ వాడుతున్నాం. పాపం వాడికి తెలియదండి, వాడు అమాయకుడు, పాపం వాడికి తెలియదండి. అంతేకాదు ఇంకా వాడతాం. ఎలాగో తెలుసా? చచ్చిపోయాడా, అయ్యో పాపం, పాపం చాలా మంచోడండి, పాపం నిజంగా చాలా మంచోడు, చచ్చిపోయాడా పాపం, అయ్యయ్యో అయ్యో పాపం చచ్చిపోయాడా, చాలా మంచోడండి పాపం. ఈ విధంగా పాపం అనేటువంటి పదం మనం అవసరత ఉన్నా లేకున్నా మన యొక్క మాటల్లో దొర్లిపోతూ ఉంది. మనం మన యొక్క క్రియల్లో కాదు, మన యొక్క సంభాషణలో పాపం అనే పదం విరివిగా వ్యర్థ పదంగా వాడుతూ ఉన్నాం. కాదంటారా? మీరు ఈ విషయాన్ని గమనించారా? ఇది పెద్ద పాపం అండి అని మీలో అనొచ్చు కొంతమంది. పాపం అనే పదం వాడడం పాపం కాకపోవచ్చేమో, కానీ ఆ దేవునికి ఇష్టం లేనటువంటి ఆ పదం, ఆ పాపం అనేటువంటి పదం మన నోటి నుండి పదే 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 మనకు తెలియకుండా లేచింది మొదలుకొని నిద్రపోయేంత వరకు మనకు తెలియకుండానే మన సంభాషణలలో దొర్లిపోతూ ఉందంటే దీని వెనుక సాతాను యొక్క ప్రణాళిక ఉంది. అంతేకాదు, మనకు తెలియకుండానే ఆ పదం మనం అనేక మార్లు ఉపయోగిస్తున్నామంటే ఆ పదం మన నోటి నుంచి అప్రయత్నంగానే వస్తుంది అని అంటే ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. దేవునికి అస్సలు ఇష్టం లేనటువంటి ఆ పదాన్ని మనకు తెలియకుండానే వాడేస్తున్నాం. చాలాసార్లు వాడతామండి. పాపం చాలా మంచిదండి, పాపం చాలా మంచోడండి, పాపం అయ్యయ్యో చచ్చిపోయాడు పాపం, అయ్యో దెబ్బ తగిలిందా పాపం అమ్మా, అయ్యయ్యో దెబ్బ తగిలిందా పాపం. చిన్నపిల్లలతో మాట్లాడుతూ ఉంటారు, దెబ్బ తగిలిందా పాపం, అయ్యో నా బాబే దెబ్బ తగిలిందమ్మా, అయ్యో పాపం ఎక్కడ తగిలిందమ్మా పాపం పాపం. చాలాసార్లు వాడుతూ ఉంటాం. మీరు కూడా వాడుతున్నారు, నేను వాడుతున్నాను. ఇది వ్యర్థ పదము, దేవునికి ఇష్టం లేని పదము, మన సంభాషణలో ఎక్కువగా దొర్లిపోతున్న పదము. మనం దీని మీద మనం దృష్టి పెట్టకుండానే పాపం అనేటువంటి పదాన్ని అసహించుకుంటేనే, పాపం అనేటువంటి క్రియని వద్దు అనుకుంటేనే ఆ పదం పదే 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 ఈ యొక్క సంభాషణలో దొర్లిపోతూ ఉండడం ఎంత దారుణం, ఎంత దారుణం అండి. దయచేసి గమనించాలి, పాపం అనేటువంటి ఈ పదప్రయోగం ఎక్కువ మార్లు చెప్పడం కంటే పరిశుద్ధత లేదా దేవుని యొక్క నామమును గూర్చినటువంటి ఘనపరిచేటువంటి హల్లెలూయా పదం లేదా స్తోత్రం అనే పదం ఎక్కువ చెప్పడానికి మనం ప్రయత్నించాలి. చెబుతున్న నాతో సహా ఈ పదాన్ని ఎక్కువసార్లు వాడతాను. ఎప్పుడైనా సర్వసాధారణంగా చాలాసార్లు వాడుతూ ఉంటాను, నేను కూడా వాడతాను. కానీ మన సంభాషణలో ఉప్పు వేసినదిగా, రుచికరంగా, ఇంకా కృపాసహితంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కృపాసహితంగాను ఉప్పు వేసిందిగాను రుచికరంగాను ఉండాలి అంటే చేదు పదమైనటువంటి పాపం అనే పదం ఈ సంభాషణలో విరివిగా పడుతుంది. చేదు పదం, ఈ పాపం అనే పదం మన సంభాషణలో విరివిగా పడుతుంది. కాబట్టి పాపం అనే ఈ పదం ఇంకా మీలో చాలామందికి చాలా రకాలుగా ఈ అయ్యో పాపం అని అనవసరమైన చోట్ల ఉపయోగించినటువంటి విషయాలుంటే మీరు కామెంట్లో పెట్టండి. చాలా సంభాషణల్లో వాడుతూ ఉంటారు. పాపం ఇక్కడ యాక్సిడెంట్ అయిందటండి, చనిపోయాడంటే ఒక అతను, అయ్యో పాపం, అయ్యయ్యో పాపం, ఇలా ఉంటూ ఉంటారు. సంతోషకరమైన విషయాల్లో కూడా సంతోషకరమైన విషయాల్లో కూడా దుబాయ్ నుంచి వాళ్ళ నాన్నగారు వచ్చారు. కుర్రాడికి తెలియదు, వాళ్ళ అబ్బాయికి తెలియదు. వాళ్ళ అబ్బాయికి ఆయన యొక్క భార్యకి సడన్ సర్ప్రైజ్ ఇద్దామని వాళ్ళ యొక్క ఆశ. కానీ ఆ కుటుంబ సభ్యులకి ఎవరికీ తెలియదు. ఇక్కడ జరుగుతున్నటువంటి సంభాషణ ఏంటంటే, ఆయన వచ్చేసాడు, వాళ్ళకి ఇంకా తెలీదు.
వాళ్ళకి ఇంకా తెలియదు పాపం. ఇక్కడ సంతోషకరమైనటువంటి సం సందర్భం, కానీ పాపం అనేది వాడుతున్నాం. పాపం వాళ్ళకి ఇంకా తెలియదు, ఆయన వచ్చేసాడు దుబాయ్ నుంచి, వాళ్ళకి ఇంకా తెలియదు పాపం, వాళ్ళకి తెలుసు అనుకుంటున్నాం, వాళ్ళకి ఇంకా తెలియదు పాపం. పాపం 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 అనేటువంటి ఈ పదప్రయోగం మనకు తెలియకుండానే కొన్ని వందల సార్లు వేల సార్లు మనుషుల యొక్క సంభాషణలో లేచింది మొదలుకుని నిద్రపోయేంతవరకు దొర్లుతూ ఉందండి. వ్యర్థ పదం. ఈ పదాన్ని నాతో సహా నేను కూడా వాడుతున్నాను అని తెలియకుండానే నా సం నా సంభాషణలో చాలాసార్లు వాడుతున్నాను అని ఒప్పుకుంటూ ఈ దేవునికి ఇష్టం లేనటువంటి ఈ పాపం అనే పదం మన సంభాషణలో విరివిగా వాడుతున్నామనేటువంటి విషయాన్ని గమనించమని, దీన్ని మానేస్తారో మానేయడానికి ప్రాక్టీస్ చేస్తారో, పాపం చేయకపోవడం కదండి మనకు కావాల్సింది, పాపం అనే పదం వాడినంత మాత్రాన పెద్ద తప్పే ఉందండి అని మీరు అడగవచ్చు. పాపం అనే క్రియ చేయకపోవడం మంచిది, దేవునికి ఇష్టమే. కానీ పాపం అనే పదం వాడుతున్నామే, ఆ పదం దేవునికి ఇష్టం లేనటువంటి ఆ క్రియ, ఆ పదం మానవుని యొక్క సంభాషణ దేవునికి ఇష్టం లేనటువంటి ఒక పదం అయితే మనం వాడుతున్నామని తప్పనిసరిగా ఒప్పుకోవాలి. తెలుగు భాషలోనే ఇది ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఇంగ్లీష్లో సిన్ అంటారు కదా, సిన్ అనే పదాన్ని ఇంత విరివిగా వాడరు. తెలుగులో పాపం, అయ్యో పాపం, పాపం తెలీదా, అవునా, పాపం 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 అన్ని చోట్ల అన్ని చోట్ల సంతోషకరమైన సందర్భంలోనూ, బాధాతప్తకరమైనటువంటి పరిస్థితుల్లోనూ, విజయములోనూ అపజయములోనూ పాపం అనేటువంటి పదాలు వాడుతూ ఉంటారు. ఈ పదం ఎలాగ అలవాటైందో మానవుల యొక్క సంభాషణలోనికి, తెలుగు భాష మాట్లాడేటువంటి మన సంభాషణలోనికి ఎలా ఇమిడిపోయిందో నాకు తెలీదు. చాలాసార్లు అనుకుంటాం బైబిల్ని గూర్చి పెద్ద మర్మాల్ని వెలికి తీసి దాన్ని ధ్యానం చేస్తేనే బైబిల్ ధ్యానం అనుకుంటాం. కానీ చాలా సింపుల్గా ఉండేటువంటి ఇలాంటి విషయాల్ని బైబిల్ గ్రంథం నుంచి మనం ధ్యానం చేయడానికి చాలా సునాయాసంగా, సింపుల్గా, చాలా తేలికగా తీసుకుంటారు చాలామంది. కాదు కాదు, చాలా తేలికైనటువంటి ఈ విషయాలు కూడా మనకు చాలా విలువైనటువంటి విషయాలుగా బైబిల్ గ్రంథం నుంచి ధ్యానం చేసినప్పుడే మన ఆధ్యాత్మిక పరిపక్వత చూసి దేవుడు ఆనందిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఇప్పుడు చెప్పేది ఏమంటే, మన సంభాషణ రుచికరంగా ఉండాలి, ఇంకా కృపాసహితంగా ఉండాలి. వ్యర్థ పదాలను వాడకుండా ఉండేటందుకు తగిన జాగ్రత్త తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మాట్లాడేటువంటి నేను కూడా చాలాసార్లు పాపం అనేటువంటి పదాన్ని నాకు తెలియకుండానే వాడేస్తున్నాను.
ఇక వాడకుండా ఉంటాను అని కూడా నేను చెప్పడం లేదు, అది చాలా కాలంగా వస్తున్నటువంటిది. కానీ ఆ పద ప్రయోగం మాత్రం మానవుని యొక్క లేదా తెలుగు భాష మాట్లాడుతున్నటువంటి అందరిలోనూ క్రైస్తవులలో కూడా ఇమిడిపోయి ఉంది. ఈ పాపం అనేటువంటిది దేవు అనేది దేవునికి ఇష్టం లేనిది. దేవునికి ఇష్టం లేనటువంటి ఈ పదప్రయోగం మానవులు సహజంగానే చాలా సింపుల్గానే చాలా సర్వసాధారణంగానే సునాయాసంగానే వాడేస్తున్నారు కదండి. ఈ పదాన్ని, వ్యర్థ పదాన్ని మనం వీలైనంత తక్కువగా మనం గమనించిన ప్రతిసారి ఆ పదాన్ని అవాయిడ్ చేస్తూ, ఆ పదాన్ని తప్పించుకుంటూ మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నేను కూడా ప్రాక్టీస్ చేస్తాను. మీరు మీరు ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా అయ్యో పాపం, పాపం అలాగా, అవునా పాపం, ఈ పదాలు వాడుతుంటే యథార్థంగా గుండె మీద చేసుకుని అవునండి మేము కూడా వాడుతున్నాం, నిజమేనండి, ఈ పాపం అనేది దేవునికి ఇష్టం లేనిది, కానీ మనం మన సంభాషణల్లో రుచికరమైనదిగా ఉండాల్సింది చేదు పదాన్ని వాడుతున్నామండి అని చెప్పి మీరు యథార్థమైనటువంటి మనసుతో ఈ వీడియో చూసిన తర్వాత మీరు అవును ప్రభా, రుచికరంగా నా సంభాషణ ఉండడానికి సహాయం చేయని ప్రార్థన చేస్తే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఒకవేళ ఎలాంటి పదాలు మీరు వాడుతున్నారో, పాపం అనేటువంటి పదప్రయోగం ఎప్పుడెప్పుడు మీ సంభాషణలో వాడుతున్నారో మీరు కామెంట్లో పెడితే నేను కూడా చదువుతాను. అలాంటి పదాలని, అలాంటి వ్యాఖ్యల్ని ఇక మీదట సాధ్యమైనంత వరకు తగ్గించేయడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సిద్ధంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.